అసత్యం సత్యం. ప్రస్తుత పాలకుల విధానం మహావిచిత్రం. అన్నం పెట్టేవాడు దోషి అవుతున్నాడు, దోచుకునేవాడు దేవుడు అవుతున్నాడు. ప్రజల పక్షాన, పేదల పక్షాన కులం, మతం అన్న తేడా లేకుండా అందరికీ సమానంగా సేవలను అందించే ఆర్డిటి సంస్థ ఈ రోజు ఈ ఇంత పెద్ద సంస్థని ఇక్కడి నుంచి తుడిచివేయాలి అని చూస్తున్నారు. ఇది ఎంత అన్యాయం, ఎంత దుర్మార్గం! సేవలు చేసే సంస్థలన్నీ ఈరోజు మాయం చేసి కార్పొరేట్ వ్యక్తులకి దాసులు అయ్యి ఈ దేశ సంపదని దోచుకొని వారికి అమ్మేస్తున్నారు. ఇలాగే జరిగితే రాబోయే కాలంలో మన భారతదేశ భవిష్యత్తు ఉండదు, మన పిల్లల భవిష్యత్తు ఉండదు. ఈరోజు ఆర్డిటి సంస్థ ఎన్నో సంవత్సరాల నుంచి పేదలకు, పిల్లలకు విద్య, వైద్య పరంగా ఎన్నో సేవలు చేసింది. కానీ ఆ సేవలు అన్నిటినీ గుర్తించకపోగా దానిని ఇక్కడి నుంచి తుడిచివేయాలి అన్న ఒక ఆలోచనతో ఎన్నో దుర్మార్గపు రాజకీయాలు చేస్తున్నారు. అందుకు నేను ప్రజలందరినీ కోరడం ఒక్కటే, ప్రజలారా మేలుకోండి, మేలుకోండి, ప్రశ్నించండి. ఇలాంటి ప్రభుత్వం వల్ల మన భారతదేశ భవిష్యత్తు అనేది ఉండదు. కాబట్టి రాజకీయ నాయకులందరితో మనమంతా కోరడం ఏమిటంటే, ఈ ఆర్డిటిని సేవ్ చేయండి, కాపాడండి. ఇంకిలాబ్! ఇంకిలాబ్! ఇంకిలాబ్!